హాయ్ హలో అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ నేను వచ్చేసి ఉసిరికాయ దగ్గర ఒక స్వీట్ చేయబోతున్నానండి. ఉసిరికాయలు అండ్ అల్లం, బెల్లం, నువ్వులు అండి. ఇవన్నీ మంచి హెల్త్కు మంచిగా హెల్త్ బెనిఫిట్స్ ఉండేటివే అండి ఇవన్నీ. అయితే ఉసిరికాయలు పావు కిలో తీసుకున్నానండి. దానికి సరిపడా అల్లం తీసుకున్నాను. అల్లం రెండు పీసులు అల్లం తీసుకున్నాను. తీసుకొని చూడండి, ఇప్పుడైతే 3/4 కప్పు బెల్లం అయితే తీసుకున్నానండి. తీసుకొని అది కొంచెం వేడి కావాలండి. అది కొంచెం వేడి కావాలి, బెల్లం కరగాలి. బెల్లం కరిగిన తర్వాత బెల్లం పాకం వస్తుంది కదండి. బెల్లం పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో బెల్లంలో ఏదైనా డస్ట్ ఉన్నా పోవడానికైతే వడగట్టాలి అండి. చూడండి, ఇక్కడ నేనైతే వడగట్టిన, అందులో కొంచెం నల్ల నల్లగా డస్ట్ వచ్చింది. ఇక డస్ట్ వడగట్టుకున్నానండి. కట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇది మసులుతుంటుంది కదండి. ఒక్క కప్పు ఉసిరికాయ వెళ్ళిందండి. నేను మిక్సీ పట్టినండి. మిక్సీ పడితే ఒక్క కప్పు ఉసిరికాయ వెళ్ళిందండి. ఉసిరికాయ గుజ్జు అయితే ఒక కప్పు వెళ్ళింది. మిక్సీకి ఇలా మెత్తగా పట్టుకోవాలండి. మెత్తగా పట్టుకుంటే హెయిర్కు కానీ కూడా చాలా హెల్తీ అండి. ఇది మనం కరిగించిన బెల్లం పాకంలో వేసాను కదండి, అది ఇంకొకటి. ఇప్పుడు అల్లం అండి. అల్లం కానీ కూడా మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని చిక్కు తీసుకొని 3/4 కప్పు కదా, ఒక్క కప్పుకు హాఫ్ కప్పు కన్నా కొంచెం తక్కువ అల్లం వేసానండి. అల్లము, ఉసిరికాయ ఇవి రెండు మంచిగా బెల్లం పాకంలో మంచిగా దగ్గర పడేదాకా మంచిగా మనం అప్పుడప్పుడు కలుపుతూనే ఉండాలండి. ఎందుకని అంటే ఇవి రెండు ఇప్పుడు వేస్తామనుకో బెల్లం పాకం గుంజుతుంది కదండి. బెల్లం పాకంలో ఉసిరికాయ ఈ అల్లము ఉడుకుతుంది కదండి. ఉడుకుతుండే కొద్దీ కొంచెం మంచి ఇది కొంచెం బాగా ఉడికియాలండి. ఉడికిస్తే చాలా అంటే చాలా మంచిది. మన హెయిర్కు కానీ కూడా చాలా మంచిదండి. హెయిర్ గ్రోత్ బాగా వస్తుందండి. ఉసిరికాయ బెల్లమైన ఉసిరికాయ తేనెలో నానబెట్టుకొని తిన్నా కానీ కూడా హెయిర్కు చాలా మంచిదండి. హెయిర్ స్ట్రాంగ్గా హెల్తీగా పెరుగుతుందండి. అందుకోసం ఉసిరికాయలు ఊక పచ్చళ్ళు చేసుకుంటే ఉసిరికాయలు ఊక పచ్చళ్ళే తినాల్సి వస్తుంది అన్నట్టు ఇట్లా కొత్తగా స్వీట్ లాగా తయారు చేద్దామని అల్లం బెల్లం వేసి ఉసిరికాయ కొత్తగా తయారు చేద్దామని స్వీటు నేనైతే ఇలా ట్రై చేస్తున్నానండి. ఉసిరికాయ నేను ఎప్పుడు తేనెలో నానబెట్టిన ఉసిరికాయలు అయితే నానబెడతానండి. ఉసిరికాయల సీజన్ రాగానే తేనె తీసుకొచ్చి నానబెడతాను. అది సంవత్సరం వస్తుంది మాకైతే. కాకపోతే ఒకసారి ఇలా అయితే ట్రై చేద్దామని ఇలా కానీ కూడా చేస్తున్నానండి. ఆ రెసిపీ కానీ కూడా ఒకసారి పెడతాను.
ఇది కూడా చేసుకుంటే బాగుంటుంది కదా అని ఒకసారి అయితే ట్రై చేస్తున్నానండి. అల్లం, బెల్లం, ఉసిరికాయ కలిపి ఇదైతే ఈ రెసిపీ అయితే చాలా బాగుందండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నాకు కూడా చాలా మంచిగా అనిపించిందండి. ఇక అయితే ఇది దగ్గర పడేదాకా మనం స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని అడుగంటకుండా అప్పుడప్పుడు కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలండి. కలుపుతుంటే అది కొంచెం గుజ్జు దగ్గర దగ్గరికి దగ్గర దగ్గరికి వస్తుంటుందండి. దగ్గర అయ్యే కొద్దీ మనం కొంచెం మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు నెయ్యి అండి, నేను ఇంట్లో మీగడ తీసి నెయ్యి తయారు చేశానండి. నెయ్యి కానీ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అదే నెయ్యి వాడుతున్నాను. ఒక స్పూన్ అయితే నెయ్యి వేసానండి. ఒక స్పూన్ నెయ్యి వేసాను. అడుగంటదండి, మనం నెయ్యి వేస్తే ఏంటంటే అడుగంటదు. అడుగంటకుండా మంచిగా కొంచెం పదును పదును ఉంటుంది కదండి. అందుకని ఏ స్వీట్ చేసుకున్నా కొంచెం ఒక్క స్పూన్ నెయ్యి అనే వేసుకోవాలండి. నేను అలాగే వేస్తానండి. నెయ్యి మాత్రం కంపల్సరీ వేస్తాను. ఎందులైనా నెయ్యి పప్పన్నం కానీ కూడా అంచుకైతే నెయ్యి కంపల్సరీ పెడతానండి నేను. ఇప్పుడు చూడండి, ఈ విధంగా అయితే దగ్గరికి వచ్చింది కదండి. ఇంకొంచెం దగ్గర పడాలండి. అప్పటి వరకు సిమ్లో పెట్టుకొని మంచిగా ఉడకనియాలండి. మంచిగా దగ్గర ఇక చూడండి, దగ్గరికి అయ్యే కొద్దీ కలర్ చేంజ్ అవుతుంది. అల్లం కానీ కూడా అండి హెల్త్కు చాలా మంచిదండి. అల్లము, ఉసిరికాయ, ఈ నువ్వులు, ఈ బెల్లము చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మా ఆరోగ్యానికి అయితే చాలా బెనిఫిట్స్ అండి. అందుకోసమే నేనైతే హెయిర్కి అయితే చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. నువ్వులేమో కాలుష్యం అంటారు కదండి, అందుకోసమే నువ్వులు. ఇంకా ఇప్పుడు నేనైతే ఇది దగ్గర పడేదాకా పెట్టాలి కదండి. అలాగే నువ్వులు ఇప్పుడు వేడి చేసుకోవాలండి. నువ్వులు వేయించుకోవాలి. నువ్వులు మంచిగా దోరగా వేయించుకోవాలండి. చిటపట చిటపట అయ్యేదాకా. మనం కొంచెం చూడకుండా ఉంటే అది అడుగంటుతుందండి స్వీటు. అందుకోసమే కలుపుతూనే ఉండాలి అండి. అడుగంటొద్దండి, మంచిగా కలుపుతూనే ఉండాలి. కలర్ చేంజ్ అవుతుంది చూడండి. దగ్గరికి అయ్యే కొద్దీ కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ అయితే నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు పంట కింద దాకుతుంటే చాలా మంచిగా అనిపిస్తుందండి. లడ్డూలు చాలా బాగున్నాయి, రుచికరంగా ఉన్నాయండి. కొన్ని అయితే చేసి పెట్టాను, ఎలా వస్తుందని నేనైతే కొన్ని చేశాను. ఇక కొన్ని చేస్తే మా వారు ఉండి అన్నారు, బాగున్నాయి కదా ఇంకొక హాఫ్ కేజీ చెయ్యొద్దా అని అన్నాడండి.
అందుకోసమే ఇప్పుడు ఎవరికైనా బట్టతల ఉండి జుట్టు ఊరికే ఊడుతుంటుంది కదండి, రోజుకి ఇలా ఇలా లడ్డూలు చేసి పెట్టుకొని ఒక లడ్డు తిన్నారంటే చాలండి, బట్టతలకు ఎంట్రుకలు మంచిగా పెరుగుతాయండి. ఉసిరికాయ దగ్గర చాలా హెయిర్ బాగా వస్తుందండి, గ్రోతింగ్ బాగుంటుంది, హెయిర్ గ్రోతింగ్ ఉసిరికాయ దగ్గర. చూడండి, ఈ పాటికైతే దగ్గరికైతే పడిందండి, దగ్గర అయిపోయింది. దగ్గర అయిపోయిన తర్వాత ఇక లడ్డూలు చుట్టుకోవడమే అండి. చూడండి, నేనైతే ఇక్కడ లడ్డూలు అయితే చుడుతున్నాను. దగ్గరికి అయ్యి కొద్దీ కలర్ చేంజ్ అయింది కదండి. చూడండి, ఇక్కడైతే లడ్డూలు అయితే చుడుతున్నానండి. లడ్డూలు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవాలండి. నేనైతే కొంచెం మీడియం సైజే చేశాను, లడ్డూలు చేశాను. కొంచెం వేడి మీద ఉండగానే లడ్డూలు చుట్టానండి. కానీ ఏ మాట కమాట చెప్పుకోవాలి కానీ లడ్డూలు టేస్ట్ మాత్రం భలే ఉన్నాయండి. నేనైతే చేసేటప్పుడే టేస్ట్ చేద్దామని చూశాను కదా, 2-3 లాగించానండి అప్పుడే లడ్డూలు టేస్ట్ బాగున్నాయని. కాకపోతే చాలా అంటే చాలా హెల్దీ ఫుడ్ అండి, ట్రై చేయండి. నా లడ్డూలు ఎలా వచ్చాయో మీరు కూడా చూసి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వస్తున్న సబ్స్క్రైబ్.